హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు రెసిపీ వచ్చి టమాటా కొత్తిమీర పచ్చడి అండి. దీనికి కావాల్సిన పదార్థాలు టమాటాలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు రెబ్బలు రెండు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండి. ఇవన్నీ కూడా మనం ముందుగానే పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటాలని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అంటే పెద్ద ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు, నేనైతే చిన్న ముక్కలుగానే కట్ చేసుకుంటాను. సో ఈ రకంగా కట్ చేసుకొని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని దాని మీద మనం దేంట్లో అయితే చేస్తామో అది పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకుందామండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ టమాటా ముక్కల్ని అందులో వేసుకుందాం ఫ్రెండ్స్. ఈ టమాటా ముక్కలు మగ్గడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మూత పెట్టేసుకొని స్లోగా ఉడకబెట్టుకుందాం ఫ్రెండ్స్. మూత పెట్టేసుకుంటే అదే ఉడికిపోతాయి ఒక పది పదిహేను నిమిషాలకి. చూసారా, ఇందాకటికి ఇప్పటికి తేడా వచ్చింది. ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు కొద్దిగా వేసుకుంటే టేస్ట్ బాగుండిద్ది, టమాటాలు కూడా బాగా ఉడుకుతాయి. ఈ రకంగా ఒకసారి మళ్ళీ మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి చూస్తే ఆల్మోస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. దీన్ని మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈ ఉడికిపోని ఆల్మోస్ట్ ఉడికిపోని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మిగతా ప్రాసెస్ చూసుకుందాం ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా అయిపోయింది. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఆ చెప్పడం మర్చిపోయిన చింతపండు కూడా ఇందులోనే పోసేసుకోవాలి ఫ్రెండ్స్. చింతపండు కూడా ఈ టమాటాల్లోనే వేసుకోవాలన్నట్టు అని, ఓకేనా. ఇప్పుడు మళ్ళీ పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకొని వన్ బై వన్ ఇంకా చెప్తాను. ఈ రకంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుండిద్ది. పచ్చిమిరపకాయలు, అదేవిధంగా వెల్లుల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర, ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా. వన్ బై వన్ ఇంకా వన్ బై వన్ వేస్తూ ఉంటాను. పచ్చిమిరపకాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, అదేవిధంగా మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, ఇవన్నీ కూడా కొంచెం కలర్ మారినంత వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. వీడియోలో చూపిస్తున్నట్టు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుండిద్ది. అంతమానం నాన్ వెజ్లే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి పచ్చళ్ళు కూడా ట్రై చేయండి, హెల్త్కి మంచిది, ఒక టేస్ట్గా కూడా అనిపిస్తాయి అన్నట్టు అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రకంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
చూస్తున్నారు కదా, అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇది కూడా ఒకసారి మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్, ఈ ఆనియన్స్ చెప్పాను కదా, రెండు ఉల్లిపాయలు అవి చిన్నగా కట్ చేసుకొని ఈ రకంగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. వీటి గురించి నెక్స్ట్ చెప్తాను తర్వాత. ఈ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోండి, సరేనా? ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఈ పచ్చిమిరపకాయలు ఇవి మిక్సీ పట్టుకుందాం. ఫస్ట్ చల్లారిపోని, అంటే వేడి వేడి కంటే కొంచెం మిక్సీకి ప్రాబ్లం కాబట్టి ఇందాక ప్లేట్లోకి ఎందుకు తీసానంటే చల్లారడం కోసం అన్నట్టు అని, ఓకేనా? ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇందాక టమాటాల్లో కొద్దిగా వేసాం కదా, ఇప్పుడు మరి కొద్దిగా వేసుకుందాం. అప్పుడు మరీ సరిపోతే లాస్ట్లో ఇంకొకసారి వేసుకుందాం. కొంచెం గరగరగ్గా పట్టుకోవాలి ఫ్రెండ్స్, మరి స్మూత్గా కాకుండా. ఇప్పుడు ఇందాక మనం టమాటా జ్యూస్ కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? ఈ టమాటా జ్యూస్ ఇవన్నీ కూడా ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టేసి, అంటే మరీ స్మూత్గా పట్టకూడదు, కొంచెం గర్గర్గానే ఉంటేనే బాగుండిద్ది కొత్తిమీర టమాటా పచ్చడి అనేది, సరేనా? ఇది వేడి వేడి అన్నంలో కానీ, లేదంటే మనం పొద్దున్న టిఫిన్స్లో కానీ ఇడ్లీలో వేసుకుంటాం కదా అట్లా. ఇందాక ఆనియన్స్ వేపాం కదా, ఆనియన్స్ వేపిన దాంట్లోనే మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసేసి మనం తాలింపులకి అన్నట్టండి. I mean ఇందాక ఎండుమిరపకాయలు వెల్లుల్లిపాయలు ఇవి ఉన్నాయి కదా, ఇవి వేసేసుకోవాలి. అంటే మళ్ళీ మనం కడగడం ఇవన్నీ కొంచెం ప్రాసెస్ ఎక్కువ అని చెప్పేసి ఆనియన్స్ వేపిన దాంట్లోనే నేను వేసేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్ తాలింపు. ఉల్లిపాయలు ఉన్నా ఏం కాదు, అవి అవి కొంచెం మాడినట్టు అనిపిస్తున్నాయి కానీ మాడినా కూడా ఆ ఫ్లేవర్ బాగుండిద్ది అన్నట్టు అండి, ఓకేనా ఫ్రెండ్స్? ఈ రకంగా ట్రై చేయండి ఒక్కొక్కసారి. నా వీడియో ఎవరికొకరికి ఉపయోగపడుతుందని దాంతో ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. మీరైతే ఈ రకంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది, ఓకేనా? చూసారా, తాలింపు కూడా వేసుకున్నాం ఫ్రెండ్స్. దీన్ని ఒకసారి మంచిగా కలుపుకొని స్టవ్ అయితే బంద్ చేసుకుందాం. అయిపోయింది ఫ్రెండ్స్, టమాటా పచ్చడి చాలా సింపుల్ పద్ధతిలో రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది అన్నట్టు అండి టేస్ట్. ఇందాక ఉల్లిపాయలు చెప్పాను కదా, ఇవి ఇప్పుడు వేసుకోవాలన్నట్టు అండి. ఈ తింటున్నప్పుడు ఉల్లిపాయలు ఒక్కొక్క ముక్క తగిలి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చడి. ఒకసారి నా మాటల్లో కాదు కానీ మీకు టైం కుదిరితే ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో ఈ వీడియోకి ఒక చిన్న కామెంట్ అయితే చేయండి, సరేనా? ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక మరి పచ్చడి రెడీ అయిపోయిన తర్వాత మనం ఇంకా తినకుండా ఉంటామా? వేడి వేడి అన్నంలో పొగలు కక్కేస్తుంది. ఇలా పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి కలుపుకొని తింటే ఉంటుందండి. నా మాటలో కాదు కానీ ఫ్రెండ్స్, ఒకసారి మీరైతే కంపల్సరీ ట్రై చేయండి. ఈ ఇది ఫీలింగ్ తింటేనే తెలుస్తుంది అన్నట్టు అండి. ఓకే ఫ్రెండ్స్, వావ్ సూపర్ అనమాట నిజంగా. ఇంకా మాటలే. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you, thank you so much.